Hello everyone, myself Doctor Anantagiri. Welcome back to my channel Healthy Talks by Doctor Anti. And మన హాస్పిటల్ వచ్చేసి New Sai Apollo Hospital, Shivajinagar, Siddipet. So guys, ఈరోజు టాపిక్ ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెంట్ అంటే ఏంటో తెలుసుకుందాం. జనరల్గా షుగర్ వ్యాధి అంటే డయాబెటీస్ మెలిటస్ వచ్చేసి టూ టైప్స్ ఉంటుంది, type 1 and type 2. జనరల్గా as per medical records four types ఉంటుంది. బట్ కామన్గా మనం చూసే డయాబెటీస్ వచ్చేసి టైప్ 1 అంటే ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటాం. టైప్ 2 వచ్చేసి ఇన్సులిన్ రెసిస్టెంట్ డయాబెటీస్ అంటాం. నా దగ్గరకు వచ్చి ఓపీడీ పేషెంట్లు చాలామంది అడుగుతుంటారు, ఇన్సులిన్ రెసిస్టెంట్ మన బాడీలో ఉందని ఎలా తెలుసుకోవాలి సార్ అని అడుగుతారు. Insulin is nothing but it is hormone. దీని యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటంటే మనం తీసుకున్న ఆహారం ద్వారా లోపల రిలీజ్ అయినటువంటి గ్లూకోజ్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ గ్లూకోజ్ని బ్లడ్లో ఉన్నటువంటి హై షుగర్ లెవెల్స్ని సెల్స్లో కానీ లేకపోతే కండరాల్లో కానీ ఇంక్రీజ్ అప్టేక్ చేస్తుంది, యూటిలైజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో మన బాడీలో కంప్లీట్గా ఇన్సులిన్ లేకపోవడం వల్ల వచ్చేది టైప్ 1 డయాబెటీస్ అంటాం. It is almost 30 to 40 years below ఉన్న వారిలో వస్తుంది. అండ్ టైప్ 2 వచ్చేసి మన బాడీలో ఇన్సులిన్ ఉన్నప్పటికీ కూడా ఈ సెల్స్ ద్వారా కానీ మజిల్స్ ద్వారా కానీ గ్లూకోజ్ని యూటిలైజ్ చేసుకోకపోవడం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరిగి టైప్ 2 డయాబెటీస్ మెలిటస్ వస్తుంది. దాన్ని ఇన్సులిన్ రెసిస్టెంట్ అంట. సో then మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెంట్ ఉందని ఎలా తెలుసుకోవాలి? So very very important strong predictor factors నేను చెప్తాను. ఫస్ట్ ఫ్యాక్టర్ ఏంటంటే, సో మన మెడ చుట్టూ వెనుక భాగంలో ఒక డార్క్ పిగ్మెంటేషన్ కలర్లో వస్తుంది. ముడతలు పడడం కానీ డార్క్ పిగ్మెంటేషన్ రావడం కానీ ఉంటుంది. That is called acanthosis nigricans అంటాం. This is very very strong predictor for insulin resistant. And second thing వచ్చేసి metabolic syndrome. Metabolic syndrome nothing but it is a group of disease. It is inclusion of చాలా అన్ని రకాల డిసీజ్ కలిసి మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం. Metabolic syndrome and nothing but hypertension, BP ఎక్కువగా ఉండడం, high glucose levels in the blood, that is called diabetes, and obesity, increased obesity nothing but మనం ఒబేసిటీ అంటే ఎక్కువ బరువు పెరగడం వల్ల కూడా ఇన్సులిన్ రెసిస్టెంట్ ఉంటుంది. మేల్స్లో చూసుకున్నట్టయితే వేస్ట్ సర్కంఫరెన్స్ వచ్చేసి మోర్ దెన్ 40 ఇంచెస్ ఉంటుంది. ఫీమేల్స్లో అయితే మోర్ దెన్ 35 ఇంచెస్ ఉంటుంది. And increased lipid levels, increased cholesterol levels in the body. For example, lipid profile మనం చూసుకున్నట్టయితే దాంట్లో triglyceride levels more than 150 milligrams per 100 ml ఉంటుంది. And at the same time HDL levels వచ్చేసి మేల్స్లో అయితే లెస్ దెన్ 40 అండ్ ఫీమేల్స్లో అయితే లెస్ దెన్ 50 మిలీగ్రామ్స్ ఉంటుంది. సో మనం ఇన్సులిన్ రెసిస్టెంట్ ఉన్నైతే దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? So most important to overcome the insulin resistant in our body. మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండి, ఒబేసిటీ ఉండి, హైపర్ టెన్షన్ ఉండి, ఇంక్రీజ్డ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉంటే definitely you will maintain proper balanced diet.
And last time నేను చెప్పాను, డయాబెటిక్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలో చెప్పాను. దాంతోపాటు physical exercise at least 30 to 45 minutes every day for 5 days in a week is very very important. Exercise nothing but swimming కానీ, ఏరోబిక్ ఎక్సర్సైజ్ కానీ, జుంబా డ్యాన్స్ కానీ, వాకింగ్ కానీ, డ్యాన్సింగ్ కానీ, whatever it may be, at least 30 to 45 minutes per day, at least 5 days in a week is enough to maintain the to decrease the overcome the insulin resistant in our body. So guys, this is the topic today, and please follow my channel and subscribe. If you have any doubt, please comment in the comment box. Definitely I will clarify. Thank you. Have a great day. Good morning.